Friends, welcome to Delta News. YSRCP Kollipara మండల వాణిజ్య విభాగ అధ్యక్షునిగా అన్నవరపు రమేష్ను నియమించింది పార్టీ. ఈ నేపథ్యంలో సోమవారం తెనాలి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కన్వీనర్ మరియు మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ని కలిసి ధన్యవాదాలు తెలిపారు రమేష్. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. రమేష్ వెంట వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి జొన్నల శివారెడ్డి, ఆర్యవైశ్య నాయకులు వెంకటరత్నం, సురేష్ కుమార్, హరీష్లు ఉన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.